క్రొత్త నిబంధన షరతు లేని నిబంధన. ఏమి షరతు లేని నిబంధన? నువ్వు ఇలా చెయ్యి అప్పుడే నేను ఇలా చేస్తానని పాత నిబంధన. కానీ క్రొత్త నిబంధన ఏంటో తెలుసా? నా యొద్దకు వస్తే నేనే మిమ్మల్ని కడుగుతాను, నేనే మీ పాపాలు తీసేస్తాను. ఇంతకుముందు నిబంధన అట్లా కాదు. మీరు ఒక గొర్రె పిల్లని తెచ్చి మీ పాపాలు కడిగించుకోవాలి. అసలు ముందు నేను పాపం చేశానని మీరు గుర్తించాలి. గుర్తించిన వాళ్ళు పాపానికి పరిహారం తీసుకురావాలి. మీరు ఇది చేస్తే నేను ఇది చేస్తా. ఇది షరతులతో కూడిన నిబంధన. కానీ ప్రియ దేవుని సంగమా, మనం చూసినట్లయితే ఇక్కడ క్రొత్త నిబంధన ఎలాంటిది అని అంటే, మీరేం చేయనక్కర్లేదు, నా యందు విశ్వాసం ఉంచితే మిగతావన్నీ నేను చేస్తా. చెప్పండి. నిబంధన లేదు ఇక్కడ. ఇక్కడ ఇక్కడ షరతు లేదు. నువ్వు ఇలా రావాలి, ఇలా కూర్చోవాలి, ఇలా వెళ్ళాలి, ఈ డ్రెస్ వేసుకోవాలి, ఇలా క్రాఫ్ట్ చేసుకోవాలి, ఇలాంటి వాతావరణమే కావాలి, ఈ రంగు బట్టలే నువ్వు వేసుకోవాలి. షరతులు లేవు. ఇండియాలో ఉన్న వాళ్ళైనా, అమెరికాలో ఉన్న వాళ్ళైనా, ఆఫ్రికాలో ఉన్న వాళ్ళైనా, అడవుల్లో ఉన్న వాళ్ళైనా, ఎవరైనా ఎవరినైనా కడిగి పవిత్రపరచటానికి వారు షరతులు లేనటువంటి నిబంధనలోనికి వచ్చారు. ఈ షరతులు లేని నిబంధన ఏం చెప్తుందో తెలుసా? నీవు హృదయమందు విశ్వాసముంచితే చాలు, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపనని నీ హృదయములో విశ్వాసం ఉంచితే చాలు. దాని కొరకు ఇంకా షరతులు ఏమి లేవు. ఇలా నడవాలి, ఇలా వేయాలి, తలకిందులుగా తపస్సు చేయాలి, ఇన్ని వారాలు ఉపవాసం ఉండాలి, ఇన్ని రకాలుగా మోకరించాలి, ఏమీ లేవు. అవన్నీ నీవు సొంతగా నీ ఇష్టపూర్తిగా చేసేటువంటివి. ఉపవాసం ఉండొద్దని నేను చెప్పను, మోకరించొద్దని నేను చెప్పను, ప్రార్థించొద్దని నేను చెప్పను, దేవుని కొరకు సమయం స్పెండ్ చేయొద్దని చెప్పను. కానీ అవన్నీ అవి చేస్తేనే ఇవి చేస్తానని దేవుడు చెప్పట్లేదు. అదే షరతు లేని నిబంధన.